Fact number one, Siwa Oasis pools. ఇది ఈజిప్ట్లో ఉంటుంది. మీరు ఇప్పటి వరకు చాలా పూల్స్ గురించి విని ఉంటారు, కానీ ఇది మాత్రం విని ఉండరు. చాలా కొంతమంది విని ఉంటారు. మనం సాధారణంగా ఏ పూల్లోనైనా దూకితే మనం మునుగుతాం, కానీ ఈ పూల్లో తేలుతాం. ఎందుకంటే దీంట్లో ఉన్న సాల్ట్ కంటెంట్ ఎక్కువ కాబట్టి. ఇంకా మనం సాల్ట్ పూల్లో స్నానం చేస్తే మనకి ఉన్న skin allergy and eye infections cure అయి అవుతాయంట. ఇది ఇక్కడ మాత్రం కాకుండా డెడ్ సీలో కూడా చూడవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనకు తెలిసిన ఖరీదైన చెక్క ఎర్రచందనం అనుకుంటాం, కానీ విచిత్రంగా ఎర్రచందనం కంటే ఖరీదైన చెక్క ఉంది. దీని పేరే ఆఫ్రికన్ బ్లాక్వుడ్. ఇది కేవలం ఆఫ్రికాలోని కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుంది. ఇది పూర్తి కావడానికి వంద ఏళ్ళు పడుతుంది. మనం రెడ్ శాండిల్వుడ్కి ఆఫ్రికన్ బ్లాక్వుడ్కి డిఫరెన్స్ చూస్తే, ఆఫ్రికన్ బ్లాక్వుడ్ ఒక కేజీ ఐదు లక్షల నుండి ఎనిమిది లక్షల వరకు చూస్తుంది, మరియు ఎర్రచందనం ఐదు వేల నుండి ఇరవై వేల వరకు ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనం ప్రతిరోజు కూడా ఫుడ్ తింటాం, కానీ దీంట్లో కొంచెం హెల్తీ ఫుడ్ ఉంటుంది, ఇంకొంచెం అన్హెల్తీ ఫుడ్ ఉంటుంది. కానీ మనం అప్పుడప్పుడు మంచి ఆహారం తీసుకుంటాం, కానీ సరైన సమయంలో తీసుకోం. ఈ వీడియోలో చూసేద్దాం మనం ఏ సమయంలో తీసుకుంటే మంచిది, ఇంకే సమయంలో తీసుకోకపోతే మంచిది కాదు. లిస్ట్లోకి వెళ్తే banana best time to eat afternoon, worst time to eat night. And రైస్లో విషయానికి వస్తే best time to eat day and worst time to eat night. Apple అయితే best time to eat morning and worst time to eat night. Fact number four, సాధారణంగా మనలో కొంతమంది డ్రాయర్ వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, అది వాళ్ళ ఇష్టం. కానీ మన ఇండియాలో డ్రాయర్ వేసుకోవడం వేసుకోకపోవడం వాళ్ళ పర్సనల్ చాయిస్ మీద ఉంటుంది. అయితే థాయిలాండ్లో పబ్లిక్లో తిరిగే ప్రజలు తప్పక డ్రాయర్ వేసుకోవాలని అక్కడ ఉన్న గవర్నమెంట్ లాని ఇంట్రడ్యూస్ చేసింది. అప్పటి నుండి ప్రజలు అండర్వేర్స్ లేకుండా అసలే పబ్లిక్లో తిరగడం లేదు. ఇది చాలా వింతగా అనిపించిన అక్కడ ఇది లా, కానీ చాలా వింతగా ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనం చాలా మూవీస్ చూసే ఉంటాం. దాంట్లో ఉన్న హీరో సిక్స్ ప్యాక్స్ కోసం చాలా కష్టపడి ఉంటారు. కానీ మనం చూసే అన్ని మూవీస్లో కూడా ట్రూ సిక్స్ ప్యాక్స్ ఉండదు. ఆ సీన్ కోసం ఫేక్ బాడీస్ని సృష్టిస్తారు లేదా విఎఫ్ఎక్స్ యూస్ చేస్తారు. అయితే బాలీవుడ్ యాక్టర్ అయిన సల్మాన్ ఖాన్ గారు దబాంగ్ టూ మూవీలో సిక్స్ ప్యాక్స్లో కనపడతారు. కానీ ఆ మూవీకి సంబంధించిన డ్యాన్స్ డ్యాన్స్ ప్రాక్టీస్లో చేసినప్పుడు ఆ వీడియో క్లిక్ లీక్ అయ్యింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అదే. ఈ వీడియో క్లిప్లో మీరు క్లియర్గా గమనించినట్టయితే ఆయనకి కొంచెం పొట్ట కనపడుతుంది. సో ఈ క్లిప్ని అప్పట్లో చాలా ట్రోల్ చేసేవారు. Please subscribe to my channel.